మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతిశ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 2వ వచనం. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 2వ వచనం. మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తము అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకం చేసుకొనుము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, కృప కలిగిన యేసయ్య, నీకు స్తోత్రం. చదవబడిన వాక్యము నిమిత్తమునైనా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ వాక్య భాగం ద్వారాగా ప్రతి ఒక్కరితో నీవు సూటిగా తేటగా మాట్లాడండి, సహాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నీవు ఆయన ఆజ్ఞల్ని గైకుందువో లేదో అని నీ హృదయంలో ఉన్న నీ ఆలోచన తెలుసుకోవటానికి ప్రభు కొన్ని సందర్భాల్లో ఏం చేస్తాడంటే నీకు సమస్యలను కలగచేస్తాడు. ఆయన ఆజ్ఞలని గైకొందువో లేదో అని నిన్ను పరిశోధించి నీ హృదయంలో తెలుసుకోవటానికి ప్రభు కొన్ని సంవత్సరాలు అయితే కొన్ని దినాలు ఏం చేస్తాడంటే సమస్యల సుడిగుండాల గుండా నడిపిస్తాడు. అయితే మనం ఆయన ఆజ్ఞలను గైకొని అనుభవంలో ఉండాలి. పరిశోధిస్తాడు ప్రభు. ఇప్పుడు చదువుకునే పిల్లవాడు ఉన్నాడు, స్కూల్ స్టూడెంట్. వాడు చదువుకుంటాడు. వాడికి పరీక్ష ఎందుకు పెట్టేది? వాడు ఎంతవరకు చదివాడు, ఎంతవరకు వాడు మనసులో ఈ పాఠాలను ఉంచుకున్నాడు, ఒక టెస్ట్ చేయటానికి పరీక్ష అనేది పెడతారు. అలాగే ఇన్ని సంవత్సరాల నుంచి దేవుని వాక్యాన్ని వింటున్నావు, దేవుని మార్గంలో నడిపింపబడుతున్నావు. ఒక సమస్య ఎదురైతే నీవు ఆయన ఆజ్ఞలను గైక్కుంటావా లేదా అని ప్రభువు ఏం చేస్తాడంటే పరీక్షిస్తాడు. ఆ పరీక్షకు నేను నిలబడాలి. అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆయన ఆజ్ఞలను గైకుంటే మనకి ఏం జరుగుతుంది? చక్కగా నాలుగు మాటలు క్లుప్తంగా చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి వచనం. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి వచనం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినిన నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకు ప్రాప్తించు. నువ్వు పట్టణంలో దీవింపబడతావు, పొలంలో దీవింపబడతావు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కితెద్దులు, నీ గొర్రెలు, నీ మేకల మందలు దీవింపబడతాయి. నీ గంప పిండి పిసుకు తొట్టియు దీవింపబడుతుంది. నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడతావు, బయటికి వెళ్ళినప్పుడు దీవింపబడతావు. దేవునికి మహిమ కలుగును. దేవుడు పరీక్షిస్తాడు, ఆయన ఆజ్ఞలను నువ్వు గైకుంటావా లేదా, అసలు నీ హృదయంలో అసలు నువ్వు ఎలా ఆలోచన చేస్తావు, నీ మనసులో నువ్వు అసలు ఏ విధంగా నువ్వు తలుచుకుంటావు అని ఆయన ఏం చేస్తాడంటే ప్రభువు పరీక్షిస్తాడు, ఆయన ఆజ్ఞలను గైకుంటావా లేదా. అయితే నువ్వు ఆయన ఆజ్ఞలను అనుకుంటే ఏం చేస్తాడంటే ప్రభు భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నా ప్రభు నిన్ను హెచ్చిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు ఏం చేయాలయ్యా అంటే ఆయన చెప్పిన మాటలని, ఆయన ఆజ్ఞలని, దేవుడు మనకి ఏదైతే బోధించాడో, ఏవైతే చేయొద్దు, ఏవైతే చెయ్యమని చెప్పాడో, ఆయన చెప్పిన వాటి ప్రకారముగా మనం నడిపించబడుతూ ఆయన ఆజ్ఞల అనుసారముగా జీవించగలిగితే మొట్టమొదటిగా ప్రభువు ఏం చేస్తాడంటే ఇక్కడ చెప్తున్నాడు, యెహోవా మాట శ్రద్ధగా వింటే, ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుంటే భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే ప్రభు హెచ్చిస్తాడు మిమ్మల్ని. అనేక మంది జీవితాల్లో ఆశీర్వాదాన్ని చవిచూడలేకపోవటానికి గల కారణం ఏంటి అంటే దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించకపోవటం, దేవుని యొక్క మాటలను చెవిలో ఉంచుకోకపోవటం, హృదయంలో ఉంచుకోకపోవటం, దేవుని యొక్క మాటలను ఆయన ఆజ్ఞలను మర్చిపోవటం. అందుకే ఏమవుతుందంటే ఆశీర్వదించబడలేకపోతున్నారు. నిశ్చయముగా చెప్తున్నాను, నీవు కనుక దేవుని ఆజ్ఞల అనుసారముగా అయిన ఈ 2025వ సంవత్సరంలో ఆయన ఆజ్ఞల ప్రకారంగా నీవు నడిపించబడితే నిశ్చయముగా నా తండ్రి నిన్ను భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాడు.
నిశ్చయముగా నా తండ్రి ఏం చేస్తాడంటే నిన్ను ఆశీర్వాదకరమైన మార్గంలో నడిపిస్తాడు. నువ్వు లోపలికి వచ్చినా దీవింపబడతావు, బయటికి వెళ్ళినా దీవింపబడతావు. నీవు ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదాన్ని ఇస్తాడు ప్రభు. ఎప్పుడు ఆయన మాటలను, ఆయన యొక్క ఆజ్ఞలను నీవు గైకొనాలి. ఆయన ఆజ్ఞలని, ఆయన చెప్పిన మాటలను నువ్వు గైకొని నడుచుకుంటే ఏం చేస్తాడు అంటే ప్రభు మొట్టమొదటిగా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాడు. దేవునికి మహిమ కలుగును. రెండవది, ఆయన ఆజ్ఞలని మనం గైకుంటే ఏం జరుగుతుంది? యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 13వ వచనం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 13వ వచనం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందం కలుగ చేస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. రెండవదిగా దేవుని ఆజ్ఞలను మనం గైకుంటే దుఃఖానికి ప్రతిగా ప్రభు సంతోషాన్ని ఇస్తాడంట. విచారాన్ని కొట్టివేసంట ప్రభు నీకు ఆనందాన్ని కలగజేస్తాడంట. దేవుని ప్రియులారా, ఇదిగో ఈ సమయాన్ని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏ దుఃఖము ద్వారాగా నీవు బాధింపబడుతూ ఉన్నావో, నీవు నా దేవుని మాటను అనుసరించి నడుచుకోగలిగితే నీ దుఃఖానికి ప్రతిగా నా ప్రభు సంతోషాన్ని కలగ చేయబోతూ ఉన్నాడు. నీ దుఃఖానికి ప్రతిగా నా దేవుడు సంతోషాన్ని నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నీ విచారాన్ని నా ప్రభు కొట్టివేసి ఆనందాన్ని కలగ చేయబోతూ ఉన్నాడు. నీవు ఏం చేయాలి? నీ విచారం కొట్టివేయబడాలన్నా, నీ దుఃఖానికి ప్రతిగా సంతోషం నీకు కలగాలి అన్నా దేవుని యొక్క ఆజ్ఞలను నీవు గైకొనాలి. దేవుని ఆజ్ఞల మార్గములో నీవు నడిపింపబడాలి. ఎప్పుడైతే ఆయన ఆజ్ఞల మార్గములో నీవు నడిపింపబడతావో, ఆయన ఆజ్ఞలను నువ్వు గైకుంటావో, ప్రభువు కూడా నీవు చేసిన ప్రార్థన ఆలకించి నీ దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని కలగచేస్తాడు. నీ విచారాన్ని కొట్టివేసి నా ప్రభు ఆనందాన్ని కలగచేస్తాడు. నిశ్చయముగా చెప్తూ ఉన్నాను, ఈ 2025వ సంవత్సరములో అన్న నీవు నా దేవుని ఆజ్ఞలను గైకొని వాక్యానుసారముగా నీవు జీవించగలిగితే ప్రభు నీ ప్రతి దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని కలగచేయునుగాక. నీ ప్రతి విచారాన్ని నా ప్రభు కొట్టివేసి ఆనందాన్ని కలగచేయునుగాక. ఆమేన్. మూడో మాట, దేవుని యొక్క ఆజ్ఞలు గైకుంటే ఆయన ఏం చేస్తాడు?
యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వాక్యం. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వాక్యం. భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకుని వాడా, నీవు నా దాసునివనియు నేను నిన్ను ఉపేక్షింప ఏర్పరచుకుని ఉంటిని. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అనే నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను. దేవునికి మహిమ కలుగునుగాక. మూడవదిగా ఆయన ఆజ్ఞలని ఆయన మాటల అనుసారముగా మనము నడిపింపబడితే, మనం ముందు కొనసాగింపబడితే ఏం జరుగుతుంది అంటే, ఏం జరుగుతుంది? నీతి అనే దక్షిణ హస్తముతో ప్రభు నిన్ను ఆదుకుంటాడు, నీకు తోడై ఉంటాడు, నిన్ను బలపరుస్తాడు, నీకు సహాయం చేస్తానని నా ప్రభు చెప్తున్నాడు. నీతి అనే దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను అని ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. విశ్వసించండి, ఈ 2025వ సంవత్సరంలో నిశ్చయముగా నువ్వు నా దేవుని ఆజ్ఞలను, దేవుని యొక్క మాటలను చెవిన ఉంచుకొని, హృదయంలో ఉంచుకొని వాక్యానుసారముగా నీవు జీవించగలిగితే నా ప్రభు నీకు తోడై ఉండబోతూ ఉన్నాడు, నిన్ను బలపరచబోతూ ఉన్నాడు, నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. నీతి అనే దక్షిణ హస్తముతో నా ప్రభు మిమ్మల్ని ఆదుకోబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. సహాయం లేక బాధపడుతున్నావేమో, ఇదిగో నీకు సహాయం చేయువాడు నేనే, నేనే నీకు సహాయం చేస్తా అంటున్నాడు ప్రభు. దిగులు పడుతున్నావేమో, ఇదిగో దేవుడు అంటున్నాడు, దిగులు పడమాక, నేను నిన్ను బలపరుస్తాను. నీతి అనే దక్షిణ హస్తముతో నేను నిన్ను ఆదుకుంటాను ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని కుమారుడా, కుమార్తె, ఈ నూతన సంవత్సరంలో అయినా నీవు దేని కొరకైతే నీవు ఆశపడుతూ ఉన్నావో ప్రార్థన చేయగలిగితే నా ప్రభు నీతి అనే దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొని నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నిశ్చయముగా నా తండ్రి నీకు సహాయం చేస్తాడు. ఎప్పుడు నీవు ఆయన ఆజ్ఞలని గైకొనాలి. దేవునికి మహిమ కలుగునుగాక. నాలుగవది, ఆయన ఆజ్ఞలను గైకొంటే ఏం జరుగుతుంది? యెషయా గ్రంథం 58వ అధ్యాయం 11వ వచనం. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండెదవు. దేవునికి మహిమ కలుగునుగాక.
నాలుగో అనుభవం క్షామకాలం. క్షామకాలాన ఆయన నిన్ను తృప్తిపరుస్తాడంట. మనకి ఎండాకాలం తెలుసు, వానాకాలం తెలుసు, చలికాలం తెలుసు, కరువు కాలం కూడా తెలుసు. ఈ క్షామకాలం అంటే కొన్ని సంవత్సరాలుగా, కరువు అంటే 3-4 సంవత్సరాల నుంచి ఉండేది కరువు అంటారు. కానీ ఒక 20-25 సంవత్సరాలు అప్పటి నుంచి ఉన్న దాన్ని క్షామకాలం, సమృద్ధి లేని టయాన్ని క్షామకాలం అంటారు. కానీ నీవు దేవుని యొక్క ఆజ్ఞలను గైకొంటే అంట, అటువంటి క్షామకాలంలో కూడా, అసలు సమృద్ధి లేదు అన్న పరిస్థితిలో కూడా ప్రభువు ఏం చేస్తాడంట? నిన్ను తృప్తిపరుస్తాడంట. విశ్వసించండి, దేవుని మాటలను విశ్వసించండి. సమృద్ధి లేని పరిస్థితుల్లో ఉన్నావేమో, దేవుడు నిశ్చయముగా ఈ 2025వ సంవత్సరం నా తండ్రి మిమ్మల్ని సంతృప్తితో నింపునుగాక. నా ప్రభువే సెలవిస్తూ ఉన్నాడు, క్షామకాలమున నిన్ను తృప్తిపరుస్తాను, నిన్ను తృప్తిపరుస్తాను. క్షామకాలం కరువు కాలం కన్నా భయంకరమైనది. అటువంటి కాలంలో కూడా నేను నిన్ను తృప్తిపరుస్తాను. అటువంటి సమయంలో కూడా నేను నీకు ఆరోగ్యాన్ని, నీకు సమృద్ధిని కలగచేస్తాను. ఎప్పుడు కలగచేస్తాడంట? ఆయన యొక్క ఆజ్ఞలను గైకొనాలి. ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలను గైకొనే అనుభవంలో ఉంటామో, మొట్టమొదటిగా భూమి మీద ఉన్న సమస్త జనులందరికంటే ప్రభు మనల్ని హెచ్చిస్తాడు. రెండు, నీ దుఃఖానికి ప్రతిగా నా ప్రభు సంతోషాన్ని ఇచ్చి నీ విచారాన్ని అంతా నా ప్రభు కొట్టివేసి ఆనందాన్ని కలుగ చేస్తాడు. మూడు, నీతి అనే దక్షిణ హస్తముతో ప్రభు నిన్ను ఆదుకుంటాడు. నాలుగు, క్షామకాలాన ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. నిశ్చయముగా చెప్తూ ఉన్నాను, ఈ 2025వ సంవత్సరంలో ఎవరైతే ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారో, వింటున్న ప్రతి ఒక్కరిని నా ప్రభు భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే మిమ్మల్ని అందరినీ 2025వ సంవత్సరంలో హెచ్చించునుగాక. ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో, మీ దుఃఖానికి ప్రతిగా నా ప్రభు సంతోషాన్ని ఇచ్చి మీ విచారాన్ని కొట్టివేసి నా ప్రభు ఆనందముతో ఈ 2025వ సంవత్సరం అంతా నడిపించునుగాక. మూడు, నా ప్రభు మిమ్మల్ని నీతి అనే దక్షిణ హస్తముతో ఈ 2025వ సంవత్సరం అంతా ఆదుకొనుగాక. ఆమేన్.
నాలుగవదిగా క్షామకాలములో కూడా ఈ 2025వ సంవత్సరం అంతా సంతృప్తితో, సమృద్ధితో ప్రభు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ చిన్న వాక్కులు దేవుడు మీ హృదయాల్లో ఫలింపచేసి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, కృపగలిగిన యేసయ్యా, నీకు స్తోత్రం. ఎంతవరకు నాయనా చక్కగా మాట్లాడావు తండ్రి. నీ ఆజ్ఞలను గైకొంటే భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే హెచ్చిస్తానన్నావు. దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని కలగచేసి, విచారాన్ని కొట్టివేసి ఆనందాన్ని కలగచేస్తానన్నావు తండ్రి. నీతి అనే దక్షిణ హస్తంతో ఆదుకుంటానన్నావు. క్షామకాలంలో కూడా, భయంకరమైన కాలంలో కూడా సమృద్ధిని కలగచేస్తానన్నావు నాయన. అందుని బట్టి నీకు స్తోత్రం. ఎవరైతే ఈ వాక్యం వింటూ ఉన్నారో వారందరినీ ప్రభువ నీ ఆజ్ఞల ప్రకారముగా వాక్యానుసారముగా నడుచుకునే కృపను వారికి కలగచేయి. ఈ ఆశీర్వాదాలన్నీ వారి జీవితాల్లో నిశ్చయముగా పొందుకొనుగాక. ప్రతి ఒక్కరి నీ కృప చూపించి సహాయం చేసి గొప్ప కార్యాలు చేయమని యేసు నామంలో ప్రార్థన చేసి అడుగుచూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి.